నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికలకు కేంద్ర ఎన్నికల కమిషన్ షెడ్యూల్ జారీ. నాలుగవ దశలో భాగంగా కాకినాడ జిల్లాలో మే పదమూడవ తేదీన పోలింగ్, జూన్ నాలుగవ తేదీన కౌంటింగ్ జరుగుతాయని వెల్లడించిన జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ డాక్టర్ కృతికా శుక్లా. పిఠాపురం మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మకి టీడీపీ అధినేత చంద్రబాబు బుజ్జగింపు. మొదటి విడతలోనే ఎమ్మెల్సీ కేటాయించి న్యాయం చేస్తానని హామీ. రాజీ పడితే కేసులు సత్వరమే పరిష్కారం చేసుకోవచ్చు. నేషనల్ లోక్ అదాలత్ను కక్షిదారులు సద్వినియోగం చేసుకోవాలన్న కాకినాడ మండల లీగల్ సర్వీస్ అథారిటీ చైర్మన్, మూడవ అదనపు జిల్లా న్యాయమూర్తి పి కమలాదేవి. ఇక వివరాల్లోకి వెళ్తే, నేషనల్ లోకాధాలత్ ద్వారా రాజీ పడితే కేసులు సత్వరమే పరిష్కారం చేసుకోవచ్చునని కాకినాడ మండల లీగల్ సర్వీసెస్ అథారిటీ చైర్మన్, మూడవ అదనపు జిల్లా న్యాయమూర్తి పి కమలాదేవి అన్నారు. దేశవ్యాప్తంగా జరుగుతున్న నేషనల్ లోక్ అదాలత్లో భాగంగా కాకినాడ జిల్లా కోర్టుల సముదాయంలో నేషనల్ లోక్ అదాలత్ కాకినాడ మండల లీగల్ సర్వీసెస్ అథారిటీ చైర్మన్, మూడవ అదనపు జిల్లా న్యాయమూర్తి పి కమలాదేవి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా న్యాయమూర్తి కమలాదేవి మాట్లాడుతూ, కక్షలతో జీవించడం కంటే రాజీతో సంతోషంగా బతకాలని అన్నారు. చిన్న చిన్న తగాదాలతో ఆస్తుల కోసం ఘర్షణలు పడుతూ ఏళ్ల తరబడి కోర్టు చుట్టూ తిరగడం కన్నా రాజీతో మంచి వాతావరణంలో జీవించాలనే ఉద్దేశ్యంతో లోక్ అదాలత్ పనిచేస్తున్నాయని అన్నారు. పట్టింపులకు పోయి కక్షలతో ఉంటే కేసులు పెరుగుతాయి గాని పరిష్కారం ఉండదన్నారు. అలాగే రాజీ చేసుకోవడానికి వీలైన క్రిమినల్, సివిల్ కేసులు, మోటార్ వాహనాల యాక్సిడెంట్ కేసులు పరిష్కరించుకోవాలని అన్నారు. ఇన్సూరెన్స్ కంపెనీలు కూడా కక్షిదారులకు నష్టపరిహారం ఇవ్వడానికి ముందుకు వస్తున్నాయని తెలిపారు. ఈ సమావేశంలో నాలుగవ అదనపు జిల్లా న్యాయమూర్తి హరినారాయణ, ఫోక్సో కోర్టు న్యాయమూర్తి వెంకటేశ్వరరావు, న్యాయవాదులు, సిఐలు, కక్షిదారులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. నా పేరు చంద్రశేఖర్, National Insurance Divisional Manager, Kakinada నుండి. మన హనరబుల్ జడ్జి గారు ఇచ్చిన పిలుపు మేరకు నేషనల్ లోక్ అదాలత్లో ఈరోజు ఒక T P, third party death claim, ఒక ఎనభై ఐదు లక్షలకి లోక్ అదాలత్ సెటిల్మెంట్ చేయడం జరిగింది. ఇదంతా కూడా మా పిటిషనర్ అడ్వకేట్ అవనండి, మా కంపెనీ తరపు అడ్వకేట్ ఇఫ్తేకర్ మహమ్మద్ గారు, పిటిషనర్ అడ్వకేట్ వీరభద్రరావు వీరభద్రరావు గారు, వీళ్ళందరి సహకారంతో ఈరోజు పిటిషనర్కి ఎనభై ఐదు లక్షలు క్లెయిమ్ అమౌంట్ అందజేయడం అయింది, చెక్ అందజేయడం అయింది. దీనికోసం కోఆపరేట్ చేసిన ప్రతి ఒక్కరికి నమస్కారములు.
నేషనల్ లోక్ అదాలత్ అని మొత్తం మన రాష్ట్ర ఇండియాలైజ్ నేషనల్ వైడ్ చెప్పిన దాని ప్రకారము ప్రతి కోర్టులో కూడా ఈ నేషనల్ లోక్ అదాలత్ నిర్వహిస్తున్నాం. ఈ నేషనల్ లోక్ అదాలత్ ముందు నుంచి టూ మంత్స్ నుంచి కూడా మేము ప్రతి కోర్టులో కూడా ప్రీ లోక్ అదాలత్ సిట్టింగ్స్ అనేది ఏర్పాటు చేసాము. ఆ ప్రీ లోక్ అదాలత్ సిట్టింగ్లో ప్రతిరోజు ప్రతి కోర్టులో ఏ ఏ కేసులు అయితే ఉన్నాయో, రాజీకి యోగ్యమున్నవి ఏవో ప్రతి జడ్జి గారు కూడా బాగా కూలంకుషంగా ఆలోచించి వాటిని రిఫర్ చేసి న్యాయవాదులు పార్టీలని పిలిపించి వాళ్ళని కేసులు ఏ రకంగా రాజీ అయితే మంచిది అనేది అందరి మధ్యలో బాగా చర్చించి రాజీకి ఏవైతే ఫిట్ ఉన్నాయో ఆ కేసులన్నిటినీ కూడా ప్రతిరోజు అలాగా సేకరించి లోక్ అదాలత్ నేషనల్ లోక్ అదాలత్కి రిఫర్ చేయడం జరుగుతూ ఉంది. సో ఈరోజు దాన్ని అన్నిటిని కూడా ఆలోచించుకుని ఒక ఇన్సూరెన్స్ కంపెనీ వారు ఒక కేసులో పెద్ద ఎత్తున ఎనభై ఐదు లక్షలకి రాజీ అనేది చేయడం జరిగింది.
ఈరోజు ఆనందపడాల్సిన రోజు తెలియట్లేదు, బాధపడాల్సిన రోజు తెలియట్లేదు. నాలుగు సంవత్సరాల క్రితం ఆన్ డ్యూటీలో ఉండి భార్య యాక్సిడెంట్లో చనిపోయారు. అప్పటి నుంచి చాలా బాధలు పడుతున్నాం. సరే, లోక్ అదాలత్ వాళ్ళు ఇవాళ నాలుగు సంవత్సరాల తర్వాత కోటి రూపాయలు కేసు వేసాం. ఎనభై ఐదు లక్షల రూపాయలకి లోక్ అదాలత్లో సెటిల్ చేసుకున్నాం. డబ్బు వచ్చిన సంతోషం కంటే కూడా బా మనిషి లేదనే బాధ నాకు నుంచి బాధ బాధపడుతున్నాం. ఆవిడ కోటు విజయలక్ష్మి రాజమండ్రి డ్యూటీకి వెళ్తా రంగంపేట దగ్గర యాక్సిడెంట్లో చనిపోయింది. ఎప్పుడు కూడా హెల్మెట్ లేకుండా పది గజాలు కూడా వెళ్ళదు. హెల్మెట్ ఉన్నా కూడా బతకలేము. ఏ కాలో చేయి బతికినా అది ఒక రకంగా ఉండేది. కర్మ అంతే.